Welcome to A P Today News. Parvathipuram Manyam జిల్లా పార్వతీపురం మన్యం జిల్లా కేంద్రంలో బీజేపీ మహాధర్నా నిర్వహించారు. పశ్చిమ బెంగాల్లోని సందేశ్ ఖాలీలో లైంగిక దౌర్జన్యాలు మరియు భూ కబ్జాలకు పాల్పడినట్లు ఆరోపణలు ఎదుర్కొంటున్న తృణమూల్ కాంగ్రెస్ నాయకుడు షాజహాన్ షేక్ను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తూ పార్వతీపురం మన్యం జిల్లా కేంద్రంలో గల ఆర్టీసీ కూడలి వద్ద బీజేపీ జిల్లా అధ్యక్షుడు ద్వారపురెడ్డి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో మహాధర్నా నిర్వహించారు. మహిళలపై అత్యాచారాలకు పాల్పడిన వారిపై చర్యలు కఠినంగా తీసుకోకుండా నిర్లక్ష్యం చేయడం పట్ల పశ్చిమ బెంగాల్ ప్రభుత్వంపై మమతా బెనర్జీ తీరు పట్ల తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పార్వతీపురం మన్యం జిల్లాలో ఉన్న బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి మమతా బెనర్జీ దోషులను కఠినంగా శిక్షించాలి. భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా పశ్చిమ బెంగాల్లో ఏదైతే దుస్సంఘటనలు జరుగుతున్నాయో, నలభై మూడు క్రిమినల్ కేసులున్న షాజహాన్ హుస్సేన్ అనే వ్యక్తి ఈవేళ టీఎంసీ తృణమూల్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు, ఆయన ఒక అసెంబ్లీకి ఇన్ఛార్జ్, ఒక జడ్పీటీసీ. ఆ వ్యక్తి మహిళలు అత్యాచారాలు చేయడమే కాకుండా ఏదైతే పేదవాళ్ళకి ఇస్తున్న బియ్యాన్ని కూడా పక్కదో పట్టించి ఎన్ని క్రిమినల్ కేసు ఈవేళ ఏదైతే ఆ పశ్చిమ బెంగాల్లో జరిగిన దుర్ఘటనలన్నిటికీ కారణమైనటువంటి వ్యక్తిని వెనకేసుకుంటూ వస్తూ మహిళలు అత్యాచారాలు చేస్తుండకుండా పట్టించుకోకుండా ఒక మహిళా ముఖ్యమంత్రిగా భారతదేశంలో ఉన్న మహిళలకు తాను ఏం సమాధానం చెప్తుందని భారతీయ జనతా పార్టీ వాళ్ళు ప్రశ్నిస్తుంది. నేను ఒక్కటే మమతా బెనర్జీ గారిని అడుగుతున్నాం, అమ్మా మీరు ఒక నిజాయితీ గల నాయకురాలని ఎప్పుడూ చెప్తారు, మీ నిజాయితీ ఇప్పుడు ఎక్కడికి వెళ్ళింది? మీరు కోట్లాది రూపాయల అక్రమార్జన చేస్తున్నటువంటి మీ పార్టీ నాయకుల దుర్మార్గపు చర్యల్ని, మీ పార్టీ నాయకుల దురాగతాల్ని, మీ క్రిమినల్ యాటిట్యూడ్ ఉన్నటువంటి మీ నాయకులకి మీరు వత్తాసు పలుకుతుంటే ఈ భారతదేశంలో మీలాంటి మహిళా ముఖ్యమంత్రి మహిళలకు ఏం సమాధానం చెప్తారు, సమాజానికి ఏం మెసేజ్ ఇస్తారని భారతీయ జనతా పార్టీ ప్రశ్నిస్తుంది. మేము ఒకటే అడుగుతున్నాం, ఈవేళ పది రోజుల రిమాండ్లో షాజహాన్ హుస్సేన్ని రాత్రి అరెస్ట్ చేయడం జరిగింది. పది రోజులు రిమాండ్ ఇచ్చారు. పది రోజుల రిమాండ్తో పోయే కేసులు కాదు, స్వయంగా ధర్మాసనమే ఆయన మీద తీవ్రమైన వ్యాఖ్యలు చేసింది. ఇలాంటి క్రిమినల్కి బెయిల్ అడిగే హక్కు లేదు, అర్హత లేదు అని ఆ లాయర్లు ఎవరైతే బెయిల్ పిటిషన్ పెట్టారో వాళ్ళకే చేవట్లు పెట్టిన పరిస్థితి ఇవాళ పశ్చిమ బెంగాల్లో ఉంది. పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి గారు దీనిపైన స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చి మహిళలకు రక్షణ కల్పించాలా. ఈ భారతదేశంలో మీకు ఏదైతే ఒక గొప్ప ముఖ్యమంత్రి అని పేరుందో దాన్ని మీరు నిలబెట్టుకునే విధంగా స్పందించాలని భారతీయ జనతా పార్టీ ఈవేళ పార్వతీపురం మన్యం జిల్లా ఈ ప్రజల తరఫున, భారతదేశం తరఫున అడుగుతున్నాం.